Desember 3వ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి మధ్యాహ్నం 3 తర్వాత ఒక స్త్రీ కారణంగా జరిగేది teliste మీ ఆనందానికి అవధులు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. అయితే Desember 3వ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి ఏ స్త్రీ కారణంగా మధ్యాహ్నం 3 తర్వాత శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం నమ్మకంతో ఫోన్ చేయండి. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, ఉద్యోగం, వ్యాపారం, ధనం నిలకడగా లేకపోవటం, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, శనిదోషం, వశీకరణం, మందు వశీకరణం పూజలు ప్రత్యేకంగా చేయగలరు. ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం తప్పకుండా మీకు దొరుకుతుంది. గురువుగారిని నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. ఏం జరుగుతుంది, అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నా అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ సింహరాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ యొక్క సింహరాశి వారికి మధ్యాహ్నం 3 తర్వాత ఖచ్చితంగా కూడా జరిగేది teliste ఆశ్చర్యపోతారు. అయితే సింహరాశి వారికి మాత్రం మధ్యాహ్నం 3 తర్వాత ఎందుకు వీరికి ప్రత్యేకంగా ఉంది, సింహరాశి వారికి మధ్యాహ్నం 3 తర్వాత మాత్రమే ఎందుకు వీరికి మంచి ఫలితం ఉంది అంటే ఆ సమయంలో అమృత గడియలు ఉన్నాయి సింహరాశి వారికి. అయితే ఈ సింహరాశి వారికి ఈ సమయం అనేది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టబోతూ ఉంది. అందువల్ల పంచాంగం ప్రకారం చూసుకున్నా, వీరికి నక్షత్ర బలం చూసుకున్నా మంచి ఫలితం అనేది రాబోతూ ఉంది. అందువల్ల వీరికి అదృష్టం అనేది అధికంగా కలిసి వస్తుంది. కొంతమంది జీవితం అనేది రాత్రికి రాత్రి మారిపోతూ ఉంటుంది. అలానే కొంతమంది జీవితంలో కొన్ని ప్రత్యేక మార్పులు క్షణాలలో వస్తూ ఉంటాయి. ఏ సమయం నుండి ఎటువైపు నుండి ఏ అదృష్టం ఎలా తన్నుకు వస్తుందో తెలియదు. అలా ఎందుకు జరుగుతుంది అంటే వీరికి అదృష్టం ఉండటం వల్ల, వీరికి అదృష్ట యోగం అనేది ఎక్కువగా ఉన్నందువల్ల వీరికి ఏ సమయంలో అంటే గ్రహాలు ఎప్పుడు అనుకూలిస్తాయో ఎవరికీ తెలియదు. ఈ గ్రహాల అనుకూలత ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు వారి దశ అనేది మారిపోతుంది. అప్పుడు వారి జీవితంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి గడియలు వస్తూ ఉంటాయి. వారు చేసినటువంటి వాటికి ప్రతిఫలం ఉంటుంది. అంటే కష్టపడిన దానికి ప్రతిఫలం అనేది ఉంటుంది.
వారు కష్టపడితే తప్పకుండా కూడా ఏదో ఒక వైపు నుండి ప్రతిఫలం అనేది వస్తూనే ఉంటుంది. కష్టానికి తగ్గ ఫలితం మాత్రం ఎక్కడికి వెళ్ళదు అని చెప్పుకోవచ్చు. అలా వారు జీవితంలో ఏదైనా సరే చేస్తే దానికి తగ్గ ప్రతిఫలం అనేది 100% కూడా ఉంటుంది. అలానే వారి చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా చక్కగా ఏర్పడుతుంది. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే మనిషి జీవితం మారటం క్షణాలలో జరుగుతుంది, క్షణకాలం పాటి కాదు. గ్రహాల అనుకూలత అనేది ఉంటే ఈ గ్రహాల అనుకూలతను ముందుగా పొందాలి అంటే ఖచ్చితంగా కూడా గ్రహాలు అనేవి అనుకూలిస్తే, అలానే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే వారి చుట్టూ ఉండే ఎన్నో రకాల చెడు ప్రయోగాలు కావచ్చు, వారిపై ఉండే ఎన్నో చెడు ప్రయత్నాలు కావచ్చు తొలగిపోతాయి. అలానే వీరికి గ్రహాల అనుకూలత అనేది మధ్యాహ్నం 3 తర్వాత జరుగుతుంది. ఈ గ్రహాల అనుకూలతతో వీరికి ఉండేటటువంటి చెడు ప్రయోగం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. వీరిపై ఉన్నటువంటి చెడు ప్రయోగం కావచ్చు, అలానే చెడు ప్రయత్నం కావచ్చు, ఖచ్చితంగా కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే వీరి జీవితం అనేది ఇక ఈ సింహరాశి వారికి గతంలో కంటే కూడా మంచి ఫలితాలు అనేవి ఉన్నాయి. గతంలో వీరికి ఎలా ఉంది ఏంటి అనేటటువంటిది పక్కన పెడితే ఈ సమయం మాత్రం వీరికి అనుకూలంగా ఉంది. అయితే కానీ కష్టపడాలి తప్పకుండా, ఎవరైనా సరే కష్టపడి తీరాల్సిందే. కష్టపడితేనే మనకు గ్రహాలు అనేవి ఎప్పుడు అనుకూలిస్తే అప్పుడు మన దశ అనేది తప్పకుండా మారిపోతుంది. అయితే సింహరాశి వారికి పట్టుదల చాలా ఎక్కువ. ఏ పనిలో అయినా పట్టుదల అనేది చాలా అంటే చాలా ఉంటుంది. వీరు పట్టుదలతో ఏదైనా సరే సాధించాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. పట్టుబట్టింది సాధించే అంతవరకు కూడా వదిలిపెట్టరు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే అంతవరకు కూడా వీరు ప్రయత్నిస్తూనే ఉంటారు. వీరి ప్రయత్నాన్ని ఎక్కడా కూడా అసలు ఆపనే ముఖ్యంగా వీరు ఎవరి జోలికి వెళ్ళరు. ఈ రాశి యొక్క గుర్తు వచ్చి సింహరాశి. అంటే సింహరాశికి సింహం ఎలా అయితే గర్జించే సింహం ఉంటుందో అలానే వీరి లక్షణాలు అలానే లక్ష్యాలు కూడా ఉంటాయి. గర్జించే సింహం ఎలా ఉంటుందో గంభీరంగా వీరు చూడటానికి గంభీరంగా అలానే ఉంటారు. అలానే వీరి శరీరం కూడా అలానే ఉంటుంది. చూడటానికి గంభీరంగా పెద్ద పెద్ద కళ్ళను కలిగి ఉంటారు. అలానే వీరి కంటి చూపుతో ఇట్టే ఎవరినైనా ఆకర్షిస్తూ ఉంటారు. మాట తీరు చాలా చక్కగా ఉంటుంది, గంభీరంగా ఉంటుంది. నాయకత్వమైన లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. నలుగురికి న్యాయం చెప్పటంలో వీరిని మించిన వారు ఉండరు అని చెప్పుకోవచ్చు.
అంతేకాదు అందరిలో కూడా చాలా చక్కగా కలిసిపోతూ ఉంటారు. కలివిడి మాటలు ఎక్కువగా ఉంటాయి. అందరినీ కలుపుకుంటారు. వారెవరు వీరెవరు అని పొరపాటున కూడా అనుకోరు. అంతేకాదు వీరు అందరినీ కూడా ఒకే విధంగా చూస్తూ ఉంటారు. అంటే డబ్బుని బట్టి మనిషికి విలువని ఇచ్చే ఈ సమాజంలో ఈ రోజుల్లో వీరు మాత్రం డబ్బుకి కాకుండా మనిషికి మనస్సుకి మాత్రమే విలువని ఇస్తూ ఉంటారు. అలాంటి ఒక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అయితే ఈ సింహరాశి వారికి మాత్రం సాయంత్రం అంటే మధ్యాహ్నం 3 తర్వాత ఒక ఫోన్ కాల్లో మంచి శుభవార్తను వినబోతూ ఉన్నారు. వీరికి ఫోన్ కాల్లో శుభవార్త అనేది వస్తుంది. అలానే వీరి చుట్టూ ఉన్నటువంటి ఎన్నో రకాల చెడు ప్రభావాలు తొలగిపోబోతూ ఉన్నాయి. గత జన్మలో చేసుకున్న పుణ్యమే వీరికి ఈ జన్మలో ఈ రకంగా ఒక శుభవార్తను తెచ్చిపెడుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఫ్యూచర్లో అనుభవించిన బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఈ సమయంలో మీకు వచ్చే శుభ ఫలితాలు అనేవి ఇంకో ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఇది మీరు నమ్మకపోవచ్చు, మీలో చాలామంది నమ్మకపోవచ్చు. ఎందుకంటే మేము పడిన కష్టానికి మాకు ఫలితం ఉంటుంది అంటే ఖచ్చితంగా నమ్మలేము. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుండి చూస్తూ వస్తున్నాము, ఎప్పుడు కష్టాలే, సుఖం అనేది చాలా తక్కువ. ఎప్పుడు అలా వచ్చి ఇలా సంతోషం వెళ్ళిపోతుంది. కానీ కష్టం మాత్రం నీడలా మా వెంటే ఉంటుంది. అది మమ్మల్ని అస్సలు వదలట్లేదు. ఇక ఈ సమయంలో ఏం వదులుతుందిలే అనుకుంటారు. కానీ పట్టుబట్టి చూడండి, తప్పకుండా ఫలితం మీదే, మంచి ఫలితం వస్తుంది, విజయం మీదే అవుతుంది. అంతేకాదు డబ్బుని బట్టి అంటే డబ్బు ఉన్నవారికైతే ఏ కష్టాలు ఉండవు, మాకు డబ్బు లేకపోవటం వల్లే ఇవన్నీ కష్టాలు ఎదురవుతూ ఉన్నాయి అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. ఎందుకు అంటే ఎవరికి ఉండే బాధలు వారికి ఉంటాయి, ఎవరికి ఉండే కష్టాలు వారికి ఉంటాయి. అంతేకాకుండా డబ్బు ఒకటే మనిషి జీవితంలో పార్ట్ కాదు. అందం కలిగి ఉండటం ఒక సంపదే, ఆస్తి కలిగి ఉండటం ఒక సంపదే, మంచి పిల్లలు కలిగి ఉండటం, అర్థం చేసుకునే భర్త దొరకటం, అర్థం చేసుకునే మంచి స్నేహితులు దొరకటం, అలానే కుటుంబం ప్రేమగా చూసుకోవటం. అంటే డబ్బుతో ముడిపడి కాకుండా డబ్బు లేకపోయినా సరే ఇవి మీ జీవితంలో ఉన్నాయి అంటే అది కూడా ఓ అద్భుతమైన సంపద అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి చేతి నిండా డబ్బు ఉంటుంది, చాలా డబ్బు ఉంటుంది. కానీ ఎంత డబ్బు ఉన్నా అర్థం చేసుకునే భర్త ఉండరు, చక్కని పిల్లలు ఉండరు. అలానే ఏదో ఒక సమస్య, ప్రశాంతత ఉండదు, ఎవరో సూటిపోటి మాటలు మాట్లాడటం, ఏదో ఒక రకంగా బాధ పెట్టడం, ఇదే వారి లైఫ్లో ఒక పార్ట్ అయిపోతుంది. అప్పుడు వారికి సంపద ఉన్నా సరే మనశ్శాంతి లేకపోతే ఆ సంపదను వారు ఏం చేసుకున్నా సరే మనశ్శాంతి ఉండదు. కాబట్టి డబ్బు ఒకటే మనిషికి ప్రపంచం కాదు. డబ్బుని మించిన సంపద ప్రేమ, అర్థం చేసుకునే వ్యక్తులు, అలానే చేతి నిండా పని, కంటి నిండా నిద్ర, మంచి ఆరోగ్యం, ఈ మంచి పిల్లల్ని కలిగి ఉండటం, ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి సంపదే అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ సింహరాశి వారికి మధ్యాహ్నం 3 తర్వాత ఫోన్ కాల్లో ఒక అద్భుతమైన శుభవార్త అయితే వస్తుంది. ఆ శుభవార్త ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా వీరికి ఏదైతే ఒక ఉద్యోగంలో అప్లికేషన్ని పెట్టి ఉన్నారో ఆ అప్లికేషన్ మీకు అంటే అందులో ఒక విజయం వస్తుంది అని అనుకుంటూ ఉన్నారు, దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారో అది ఈ సమయంలో సంపూర్ణంగా కూడా విజయం వస్తుంది. ఈ సింహరాశి వారికి మాత్రం ఒక శుభవార్త వస్తుంది. ఖచ్చితంగా కూడా ఆ శుభవార్తను విని మీరు ఆశ్చర్యపోతారు. అంత చక్కని శుభవార్తను అయితే వినబోతూ ఉన్నారు. ఇష్టదైవత ఆరాధన చేయండి. ఇలా మీ యొక్క లైఫ్ మారిపోయే శుభవార్త అంటే ఉద్యోగం రావటం, వ్యాపారంలో మంచి లాభాలు రావటం, ఇలా ఏదో ఒకటి మీరు సంతోషంగా ఉండటానికి తప్పకుండా అంటే మంచి శుభవార్త అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.